విశాఖ నగరంలో పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఆవిష్కృతమవుతున్న అనేక నూతన ఆసుపత్రుల జాబితాలోకి మరో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి చేరింది. కంటికి సంబంధించిన వ్యాధులకు అత్యాధునిక పరికరాలతో అక్షయ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పేదలకు సేవలు అందిస్తామంటూ కంటి వైద్య నిపుణులు బఫెన్ రాహుల్ కుమార్, ఎన్ ప్రవీణ్ కుమార్లు ముందుకు వచ్చారు. కేజీహెచ్ డౌన్ కోస్టల్ బ్యాటరీ సమీపంలో అక్షయ కంటి ఆసుపత్రి నేడు ప్రారంభమైంది. ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శాసనసభ్యులు వంశీకృష్ణ యాదవ్ తన అభిప్రాయాన్ని మీడియాకి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వైద్య రంగంలో కొత్త విధానాలతో వైద్యం అందించడం హర్షణీయమని, మరిన్ని బ్రాంచ్లు ప్రారంభించి ప్రజలకు చేరువ కావాలని కోరుతున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో కో ఫౌండర్, మేనేజింగ్ డైరెక్టర్, ప్రముఖ కంటి వైద్యులు ఎన్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, కేట్రాక్ట్, రెటీనా, కార్నియా వంటి కంటి వ్యాధులకు పేదవాళ్ళకి అందుబాటు ఖర్చుతో అధునాతన వైద్యం అందిస్తామన్నారు. హాస్పిటల్ సారథ్యంలో ప్రతి ఏడాది ఉచిత క్యాంప్, అవగాహన సదస్సులు నిర్వహించి కంటి వ్యాధుల పట్ల అవగాహన కల్పిస్తున్నట్లు తెలియజేశారు. ప్రముఖ కంటి వైద్యులు రాహుల్ కుమార్ బఫానా మాట్లాడుతూ, మధుమేహం ఉన్నవారికి, చిన్నపిల్లలకు ప్రత్యేక వైద్య సదుపాయం అందుబాటులో ఉందని తెలియజేశారు. పేద ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ హాస్పిటల్ ప్రారంభించడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ మేనేజర్ గోపాలరావు, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
మా Akshaya Eye Hospital is equipped with all latest technology in the eye care. అన్ని అడ్వాన్స్ కేర్ సర్వీసెస్ ఇక్కడ. It's like a one stop solution. అన్ని అడ్వాన్స్డ్ సర్వీసెస్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. Cornea, cataract, retina, refractive surgeries, glaucoma, అన్ని టైప్ ఆఫ్ సర్జరీస్ అన్నీ మన అక్షయ హాస్పిటల్లో ఉన్నాయి.
ఈ హాస్పిటల్ నాకు తెలిసి విశాఖపట్నంలో the best టెక్నాలజీతో ఉంది. అన్ని రకములైనటువంటి మిషనరీస్ ఇక్కడ ఉన్నాయి. ప్రతి ఒక్క మిషన్ కూడా మేము వెళ్ళి చూడడం జరిగింది. చాలా నీట్గా లేటెస్ట్ టెక్నాలజీ అంతా కూడా ఇక్కడ వీళ్ళు పెట్టినందుకు వీళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ హాస్పిటల్ని సందర్శించి ఈ హాస్పిటల్ని ఉపయోగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. The best technology ఉంది ఇక్కడ. ప్రతి ఒక్కరు కూడా ఈ హాస్పిటల్ని విశాఖపట్నంలో ఉన్న ప్రతి ఒక్కరు ఐ బాధితులు అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇద్దరు కూడా ఢిల్లీ ఎయిమ్స్ నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి యూత్ కుర్రోళ్ళు ఇద్దరు. సో చాలా హ్యాపీగా ఈ హాస్పిటల్ రన్ అవుతుంది. ఇలాంటివి నెక్స్ట్ ఇయర్ సంవత్సరానికి కూడా విశాఖపట్నంలో బ్రాంచ్ వచ్చే విధంగా దేవుని యొక్క ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఆల్ the best. మంచి లొకేషను, అందరి సపోర్ట్ ఉంటుంది కాబట్టి హ్యాపీగా ఉంటుంది. ఆల్ the best sir. ఇద్దరికి కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.